హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ టమాటా రసం. కమ్మటి రుచి కలిగిన ఒక సింపుల్ రెసిపీ అండి ఇది. ఇందుకోసం అర కేజీ టమాటాలను పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు గ్లాసుల వాటర్ పోసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటాలను మగ్గించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుకుంటూ టమాటాలను ఉడికించుకోవాలి. టమాటాలకు పైన ఉన్న తొక్క ఊడిపోయేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినటువంటి ఆ టమాటాలను గట్టిగా పిండుకోవాలి. రసం అంతా వచ్చేలా పిండుకొని తొక్కలు పక్కకేసుకోవాలి. ఈ విధంగా పిండుకున్నటువంటి ఈ టమాటా రసంలో అర లీటర్ వాటర్ పోసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నటువంటి రసాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ మరిగించుకున్న రసంలో గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. సన్నటి సెగ మీద ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని మరోసారి కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, మూడు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే చిటికెడు ఇంగువ, గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకున్నటువంటి ఆ మొత్తాన్ని మరుగుతున్న టమాటా రసంలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మరిగించుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే వేడి వేడి టమాటా రసం రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.